సో రెండు ముఖ్యమైన విషయాలు రెండు ముఖ్యంగానే కనపడుతున్నాయి. ఈ రెండు ముఖ్యమైన విషయాల మధ్యలో మనం నిర్ణయం తీసుకోవాలి. ఈ నిర్ణయం తీసుకోవాలంటే ఎలా తీసుకోవాలి? ఇక్కడ జనరల్గా ఏం జరుగుతుంది డెసిషన్ మేకింగ్ అనే విషయంలో ఒక చిన్న కాన్సెప్ట్ టెక్నిక్ చెప్తాను మీకు. జనరల్గా ఏమవుతుందంటే అండి, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు నిర్ణయాలు మనం రెండు రకాలుగా తీసుకుంటాం. రెండు సెంటర్స్. ఒకటి హెడ్ సెంటర్ అంటారు, రెండు హార్ట్ సెంటర్ అంటారు. హెడ్ సెంటర్ అంటే ఏంటంటే దాంట్లో లోపల logic, analysis, profit and loss and future planning and consequences అంటే పర్యవసానాలు, ఇవన్నీ కూడా బేరీ చేసుకుని లెక్కలేసుకుని చేయగలిగే విషయాలు, నిర్ణయాలు హెడ్ సెంటర్తో తీసుకోవాలి. ప్రేమ, ఆప్యాయత, జాలి, కరుణ, ఎమోషన్స్, ఇమాజినేషన్స్ ఇట్లాంటివన్నీ హార్ట్ సెంటర్తో తీసుకోవాలి. అంటే heart centre, head centre అంటారు, కొంత రైట్ బ్రెయిన్, లెఫ్ట్ బ్రెయిన్ అంటారు. That's different story. I'm not going deep into that, just understand. So ఇక్కడ ఏమైపోతుందంటే కొన్ని కొన్ని విషయాలు like career, money, properties, future plan and career plan, ఇటువంటి అన్నీ కూడా హెడ్ సెంటర్తో తీసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎమోషన్స్ అనేవి పనికిరావు. ఆ విషయానికి ఎమోషన్స్ అనేవి పనికిరావు. You should be thinking about logical, analytical, consequential. అంటే పర్యవసానం ఏమవుతుందో ముందు మనం గమనించగలగాలి, ఆలోచించగలగాలి, ఎస్టిమేట్ చేయగలగాలి. దాంట్లో ఎమోషన్స్ ఉండకూడదు, లాజిక్ ఉండాలి, అనాలిసిస్ ఉండాలి దాంట్లో, అంటే విశ్లేషించగలగాలి మనం. ఇలా చేస్తూ ఆ వాటన్నిటిని బట్టి ఆ పర్యవసానం నాకు కావాలి అనుకున్నప్పుడు ఆ నిర్ణయం మనం ఇప్పుడు తీసుకోవాలి. అది హెడ్ సెంటర్. ఇది రెండో పాయింట్ ఏంటంటే మన ఎమోషన్స్, లవ్ కానీ, బంధువులు కానీ, బంధుత్వం కానీ, మంచితనం కానీ, ప్రేమ కానీ, అభిమానం కానీ, ఇలా ఏవైతే విషయాలు ఉంటాయో అవి మనస్సుతో తీసుకోవాలి. ఈ మనసుతో నిర్ణయం తీసుకునేటప్పుడు అక్కడ నీకు లాభ నష్టాల గురించి ఆలోచించగలిగే అవకాశం ఉండదు, ఆలోచించకూడదు. అంటే ఎలా జరుగుతుంది ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, నిర్ణయాలు తీసుకున్న తర్వాత ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నన్ను ఒక ఫ్రెండ్ వచ్చి అరే నాకు అర్జెంటుగా అవసరం 50,000 కావాలన్నాడు. అర్జెంటుగా అవసరం 50,000 కావాలి అన్నప్పుడు ఇక్కడ ఈ 50,000, సో ఈ 50,000 అన్న విషయం నాకు డబ్బు కాబట్టి నేను లాజికల్గా ఆలోచించి ఈ 50,000 ఈ వ్యక్తికి ఇస్తే ఈ వ్యక్తి మళ్ళీ నాకు తిరిగి ఇస్తాడా ఇవ్వడా, ఇవ్వగలిగే అవకాశం ఉందా లేదా, ఇవ్వగలిగే పరిస్థితుల్లో ఉన్నాడా లేదా, పోనీ ఈ వ్యక్తి ఇవ్వకపోయినా సరే నేను వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను లేదా అనేవన్నీ కూడా లాజికల్గా నేను ఆలోచిస్తే ఆ 50,000 ఇయ్యాలో ఇవ్వకూడదో నాకు తెలుస్తుంది. అయితే ఈ 50,000 ఇయ్యాలో ఇవ్వకూడదని నేను ఆలోచించేటప్పుడు ఆ వ్యక్తితోటి నాకున్నటువంటి ఫ్రెండ్షిప్, స్నేహబంధం గురించి నేను ఆలోచించను. ఇక్కడ ఇది ఆలోచించదు.
స్నేహబంధం ఆలోచించదు. అక్కడ ఊరికే డబ్బు మాత్రం ఆలోచించకూడదు. అదే నేను మనసుతో కనుక ఆలోచిస్తే, అరే వీడు నా స్నేహితుడు, 20 సంవత్సరాలుగా స్నేహితుడు, 15 సంవత్సరాలుగా స్నేహితుడు, ఎంత ఇబ్బందుల్లో ఉండబట్టి నన్ను 50,000 అడిగాడు. సో వీడికి 50,000 ఇచ్చిన తర్వాత అది నాకు ఇవ్వలేకపోయినా పర్లేదు, ఒక ఫ్రెండ్షిప్కి గుర్తుగా లేదా ఫ్రెండ్కి బాధ్యతగా, ఒక ఫ్రెండ్ సమస్యలో ఉంటే బాధ్యతగా నేను ఆ 50,000 ఇచ్చి వదులుకోగలుగుతాను అని చెప్పి నేను కనుక మనస్ఫూర్తిగా అనుకుని ఇచ్చేస్తే అప్పుడు కూడా గొడవ ఉండదు. సో ఈ సమస్య మీరు అడిగినటువంటి డెసిషన్ మేకింగ్లో సమస్య ఎక్కడ వస్తుందా అంటే, నేను ఫ్రెండ్ అడిగినప్పుడేమో ఫ్రెండ్షిప్ కదా అని చెప్పి చేయటం, అంటే మనసుతో నిర్ణయం తీసుకుని స్నేహితుడి సమస్యలో ఉన్నాడు, సమస్యలో ఉన్న స్నేహితుడికి సాయం చేద్దామని చెప్పి ఇచ్చేయటం. ఇచ్చేసిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత, 10 రోజుల తర్వాత ఆ 50,000 నా దగ్గర ఉంటే నేను ఫలానా పని చేసేవాడిని కదా, ఆ 50,000 నాకు అవసరం కదా, అయ్యో మా వాడికి ఫీజు కట్టాలి, అయ్యో మా అమ్మాయికి ఫీజు కట్టాలి, వీళ్ళకి ఫీజు కట్టాలని డబ్బులు కావాలి, వాడికి 50,000 ఇవ్వకపోతే బాగుండేది, ఇప్పుడు ఇచ్చాను, ఎప్పుడు ఇస్తాడు వీడు, ఇస్తాడో ఇవ్వడో. Now I'm started thinking with head center. Heart సెంటర్తో నిర్ణయం తీసుకున్నాను, హెడ్ సెంటర్తో బాధపడుతున్నాను. అలాగే హెడ్ సెంటర్తో నిర్ణయం తీసుకుంటాను, హార్ట్ సెంటర్తో బాధపడతాను. అండ్ హెడ్ సెంటర్తో నిర్ణయం తీసుకుని 50,000 నేను ఇవ్వను అంటాను. తెల్లారి నుంచి ఆ ఫ్రెండ్ నాతో మాట్లాడకపోయినప్పుడు అయ్యో ఇన్ని సంవత్సరాల ఫ్రెండ్ నాతో మాట్లాడలేదని హార్ట్ సెంటర్తో బాధపడతాను. ఇలా రెండు సెంటర్స్ మధ్యలో తర్జన భర్జన జరిగినప్పుడు మనం తీసుకున్న ఏ నిర్ణయం అయినా తప్పుడు నిర్ణయం అవుతుంది. సో మీరు అడిగినటువంటి ఈ రెండు ఇంపార్టెంట్ థింగ్స్ అన్నప్పుడు ఆ రెండు ఒకే సెంటర్కి సంబంధించినయా, రెండు వేరు వేరు సెంటర్కి సంబంధించినయా, ముందు అదొకటి డిసైడ్ అవ్వాలి. రెండు ఒకే సెంటర్కి సంబంధించినవి అయినప్పుడు ఆ రెండిట్లో ఒకవేళ హెడ్ సెంటర్కి సంబంధించిన రెండు అయితే కనుక ఏది మీకు ఎక్కువ లాభసాటో అది చెయ్యాలి. కాదు రెండు హార్ట్ సెంటర్కి సంబంధించినవి అయితే ఏ రెండిట్లో ఏది మీకు ఆనందాన్ని ఎక్కువ ఇస్తుందో అది ప్రయారిటీ తీసుకోవాలి. That is the way you have to decide. ఇంకా మీకు క్లారిటీ కావాలంటే you can get in touch with me, I can clearly help you out in this.